తాండూరు పట్టణంలోని వినాయక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. శనివారం మహిళా దినోత్సవం సందర్భంగా ఆసుపత్రి డాక్టర్ నవ్య చింత ఆధ్వర్యంలో మహిళా వైద్యులు, సిబ్బంది కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఆసుపత్రిలో హ్యాపీ ఉమెన్స్ డే నినాదాలతో ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రి MD doctor Chander, doctor Ravinder Naik, doctor Dhananjay Naik, doctor వందన మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఆసుపత్రి నిర్వాహకులు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ కూడా ఆసుపత్రిలోని వైద్యులకు, ఉద్యోగులు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో nursing incharge Aziza, manager Srisailam Srikanth, marketing incharge Santosh Rathod, hospital సిబ్బంది తదితరులు ఉన్నారు.
వినా స్త్రీ జన్మం నాస్తి, వినా స్త్రీ గమనం నాస్తి, వినా స్త్రీ సృష్టియే నాస్తి. సో స్త్రీ, ఒక ఉమెన్ లేకుండా నథింగ్ is possible. From జన్మ నుంచి డెత్ వరకు ప్రతి ఒక్క స్టేజ్లో స్త్రీ అవసరమే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలంటే ఏంటంటే, ఉమెన్ అంటే not only working, equality అని కాకుండా ఎవరి హెల్త్ మీద కూడా వాళ్ళు పెట్టుకోవాలి, శ్రద్ధ చూపించాలి. మీరు మంచిగా ఉంటేనే సమాజం కూడా హ్యాపీగా ఉంటుంది. అంటే నేను చూసిన సీనియర్ ఎక్కువ ఉమెన్ ఎనీమియాతో వస్తారంటే రక్తహీనత, ఎక్కువ తినకుండా, ఎక్కువ రక్తం తక్కువ అయ్యి అట్లంతా వస్తుంటారు. మెయిన్ ఏంటంటే మీ హెల్త్ మీద కూడా మీరు ఎక్కువ ఫోకస్ చేసుకోవాలి. ఇందులో మీరు మంచిగా చదువుకుని వచ్చి ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉంటున్నారు కాబట్టి I'm so happy. అంటే ఎవరి ఈవెన్ ఆయమ్మలతో సహా they to earn themselves, వాళ్ళు వాళ్ళు సంపాదించి కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పేసి, ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి అని చెప్పి మీ అందరికీ కూడా I'm so proud.
ఇక్కడ వర్క్ చేసే అందరికీ మా హాస్పిటల్ తరఫున తెలుసుకుంటున్నాము. అండ్ మెయిన్ ఇదే మల్టీ టాలెంట్. ఓకే, సో మహిళలే మెయిన్, ప్రతి ఒక్కటికి కారణం. పుట్టించాలన్నా, చంపాలన్నా, ఏం చేయాలన్నా మహిళలే కారణం. దాని అర్థం చంపాలి ఇన్ the sense ఏంటంటే ఏదైనా డిగ్నిటీ కావాలన్నా. సో మహిళలు అనేది చాలా బాగా చేస్తారు, మదర్ పరంగా కానీ వైఫ్ పరంగా చాలా రకాలుగా ఉంటాయి. సో మహిళలే ప్రతి ఒక్కదానికి కారణం. సో పేరు పేరున ఇంకోసారి మా హాస్పిటల్ తరపున ప్రతి ఒక్కరికి
तुमके कुत्ता दूर है।
వినాయక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, తాండూర్. యాక్సిడెంట్ కేసులు, గుండె జబ్బులు, డెలివరీ కేసులు, మరి ఎటువంటి అనారోగ్య సమస్యకైనా హైదరాబాద్ వంటి పెద్ద నగరాలకు పరుగులు తీయవలసిన అవసరం లేదు. ఇప్పుడు మన జిల్లాలోనే మొట్టమొదటి కార్పొరేట్ స్థాయిలో గుండె వైద్య సేవలు అందిస్తున్న hospital Vinayaka super speciality hospital. Central oxygen తో 100 పడకల ఆసుపత్రి. అన్ని రకముల జ్వరాలు, సీజనల్ వ్యాధులు, చిన్నపిల్లల పెరుగుదల, అభివృద్ధి సమస్యలు, సంతాన సమస్యలకు ప్రతిరోజు డాక్టర్లు అందుబాటులో ఉండి వైద్యం అందించబడును. అన్ని జనరల్ కేసులు, పుట్టిన పిల్లల నుంచి చిన్న పిల్లలకు గుండెపోటు సమస్యలకు మెరుగైన వైద్యం అందించబడును. మా హాస్పిటల్ ప్రత్యేకతలు: అత్యంత అనుభవం కలిగిన స్పెషలిస్ట్ డాక్టర్లచే వైద్య సేవలు, అధునాతన ఎక్విప్మెంట్ తో modular operation theatre, ICU, ECG, CT scan, ఎక్స్రేలకు ప్రత్యేక ల్యాబ్ సౌకర్యం, వెంటిలేటర్ మరియు సిపిఏపితో హై రిస్క్ నవజాత శిశు సంరక్షణ, ఎమర్జెన్సీ కేసులకు 24 గంటలు అత్యవసర వైద్య సేవలు, 24 గంటల ఫార్మసీ మరియు అంబులెన్స్ సదుపాయం, అన్ని రకాల ఇన్సూరెన్సెస్ పై వైద్యం, నాణ్యమైన వైద్యం వినాయక హాస్పిటల్ తోనే సాధ్యం. వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, శాంతినగర్ పార్క్ దగ్గర, బస్ స్టేషన్ ఎదుట, తాండూర్. సెల్ 8008447787.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.